కీర్తన గ్రంథము 65వ అధ్యాయము 11వ వచనము ధ్యానం చేద్దాము.
సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు.
నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
నీ జాడలు సారము వెదజల్లుచున్నవి.
అడవి బీడులు సారము చిలకరించుచున్నవి.
అడవి బీడులు సారము చిలకరించుచున్నవి.
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి.
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి.
పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి.
పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నవి.
లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి.
లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి.
అన్నియు సంతోషధ్వని చేయుచున్నవి.
అన్నీ సంతోషధ్వని చేయుచున్నవి.
అన్నియు గానము చేయుచున్నవి.
అన్ని గానము చేయుచున్నవి. ప్రార్థన చేసుకుందాము. తలలు వంచినట్లయితే. మహాపరిశుద్ధము ఎంతగానో దేవుని యొక్క కృపలో మనము నిలుచున్నాం. మరి ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నాడు అంటున్నాడు. చూడండి, మనకు ఈరోజు మనము దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నామంటే, ఈరోజు దేవుని సన్నిధిలో మనం ఉన్నామని అంటే మనకేమిచ్చాడు? మొదటగా ఆయుష్నిచ్చాడు. ఆయుష్నిచ్చాడు. ఆయుష్తో పాటు ఆరోగ్యాన్ని కూడా దేవుడిచ్చాడు. ఇటు ఆయుష్ ఇటు ఆరోగ్యము మనం పొందుకున్నాం కాబట్టి ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాం. సజీవ లెక్కలో ఉండి దేవుని యొక్క మాటలు వినడానికి ఎవరి సన్నిధిలో ఉన్నాం? ఎవరి ఇంటిలో ఉన్నాం? దేవుని యొక్క ఇంటిలో, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాం. అందుకే మోషే గురించి దేవుడే అంటాడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అంటున్నాడు. నమ్మకస్తుడు. దేవుని యొక్క ఇంట్లో మనము మరి దేవుని ఆరాధించే పిల్లలంగా నమ్మకస్తులంగా ఉండాలని దేవుని యొక్క మరి సన్నిధిలో దేవుని ఆరాధించేదానికి దేవుడు నీకు సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు నీకు బహుకరించాడు. యాక్చువల్గా బర్త్డే అప్పుడు ఇలాంటి మాటలు అందిస్తారు కదా, బర్త్డే అప్పుడు దేవుని యొక్క మాటలు అందిస్తారు. కానీ సంవత్సరం అంతము నుండి, సంవత్సరం ప్రారంభం నుండి సంవత్సరం అంతం వరకు కదా, మరి ప్రారంభించిన కాడి నుంచి ముగించేంత వరకు దేవుడు ఎన్ని విషయాలలో, నీ ఒడిదుడుకుల్లో, నీ సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రతికూలమైన పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఆదుకుంటూ, కాపాడుతూ, సంరక్షిస్తూ మరి తిరిగి ముగించేంత వరకు కదా, నెలాఖరు వరకు, సంవత్సరం ప్రారంభం నుండి మరి ఆఖరి నెలల వరకు, 31st జనవరి 31st night వరకు మనల్ని ఎంతగానో కాపాడాడు. తిరిగి మళ్ళీ ఇంకొక సంవత్సరంలోకి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి అటువంటి దేవుడికి మనం ఎలాంటి హృదయంతో ఉండాలంటే, నీకు దయా కిరీటాన్ని ఇచ్చాడు కదా. కిరీటాల గురించి నీతి కిరీటం, జీవ కిరీటం ఇలాంటివి ఎన్నో ఉన్నాయి కదా. కానీ భౌతికంగాను ఆత్మీయంగాను దేవుడు ఇక్కడ ఏమిస్తున్నాడంటే దయా కిరీటాన్ని ధరింపచేస్తున్నాడు, ధరింపచేస్తున్నాడు. మనకు ఆయుష్నిచ్చి ధరింపచేస్తున్నాడు. కనుక మన బ్రతుకు దినాలలో దేవుడు మనల్ని ఎంతగా బ్లెస్ చేస్తున్నాడు అనే దానికి ఇక్కడ 13వ వచనం వరకు మనకి కనబడుతుందండి. మన జీవితంలో మునుపటి జరిగిన విషయాలు మనం ఏం చేయాలంటే మరిచిపోవాలి. ఏం చేయాలి? మరిచిపోవాలి. జరగబోతున్న విషయాల గురించి మనము దేవుని వైపు చూస్తూ దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనము ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. కొరింథీ రాసిన పత్రికలో ఒక మాట మనం చూద్దామండి. కొరింథీ రాసిన మరి మొదటి పత్రికలో ఒక మాట మనం ధ్యానం చేద్దాము. చక్కటి మాటని మనము చూసుకుందామండి. రెండవ పత్రిక 5వ అధ్యాయము, క్షమించండి, 5వ అధ్యాయంలో మరి 17వ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను అంటున్నాడు.
ఎవడైనను వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయెను.
చాలా ఇక్కడ అంటున్నాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల అంటున్నాడు. ఎక్కడుండాలంట? క్రీస్తునందున్న ఎడల అంటున్నాడు. మరి ఆయన ఎందు మనము ఉండాలండి, దేవుని ఎందు ఉండాలి. ఈ రోజు న్యూ ఇయర్ అని మరి మందిరము నిండడం కాదు, ప్రతి ఆదివారము ప్రతి దినము దేవుని సన్నిధిలో ఉండాలి. ఇది అని చెప్పి క్రొత్త సంవత్సరము, ప్రారంభం సంవత్సరము, ప్రారంభం దినము అని చెప్పి కుటుంబం సమేతంగా మన దేవుని సన్నిధిలో ఉండాలని కాదు. ప్రతిరోజు దేవుడు నాకు ఆయుష్ ఇచ్చాడు, ప్రతిరోజు దేవుడు నాకు ఒక క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు, ప్రతిరోజు నాకు ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడని దేవుని యందు నిలిచి ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, కాగా ఎవడైనను అంటున్నాడు. చూడండి, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల, ఎవరి యందు? మనుషుల యందు కాదండి, దేవుని యందున్న ఎడల వాడు ఎలాంటిగా ఉంటాడంటండి? నూతన సృష్టి, నూతన సృష్టి, క్రొత్త జీవితం, క్రొత్తదనము, క్రొత్త బ్రతుకులో మనం ప్రవేశిస్తున్నాం. అందుకనే ఇక్కడ ఏమంటున్నాడంటే మళ్ళీ పాతవి గతించెను. అక్కడ మీరు గమనిస్తున్నారా? నూతన సృష్టి దగ్గర 2 ఫుల్ స్టాప్లు పెట్టున్నాడు, తర్వాత పాతవి గతించెను అనే దగ్గర కామా పెట్టున్నాడు. అంటే అక్కడ మనము ఆపుకోవాలి, అక్కడ మనం ఆగిపోవాలి. పాతవి గతించెను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కోసము పౌలు గారు ఎలా ఉన్నాడు? పరిగెత్తాడు, వేగిరపడ్డాడు.
మన జీవితంలో కూడా నూతనమైన సంవత్సరంలో మనం ఉన్నామండి. వేగురు పడతాం, పాతవి గతిస్తాం, పాతవి వదిలేస్తాం. పాతవి మన జీవితంలో ఏమున్నాయి? తాగుడా, వ్యసనమా, సినిమాల, జోకుల, లోకానుసారమైన ముచ్చట్ల, రకరకాలవి మనలో ఉన్నవి. లేవు అనే దానికి లేదు, రకరకాలు మనలో ఉన్నవి. అవన్నీ కూడా వదిలేయాలి, అవన్నీ కూడా పాతి పెట్టబడాలి. తల్లి గర్భములో నుండి ఒక శిశువు ఎలా వస్తాడో బయటికి, మరి దేవుని యొక్క వాక్యంలో మనము అలా జన్మ ఎత్తాలి. అలా నూతనమైన సృష్టిలో మనము ఎదగాలి, రావాలండి కదా. పుట్టిన బిడ్డని మీరు చూసారా? ఎంత తేజస్సుగా ఉంటాడు క్లీన్ చేసిన తర్వాత కదా, ఎంత గ్లోగా ఉంటాడు, ఎంత క్యూట్గా ఉంటాడు, ఎంత ముద్దుగా ఉంటాడు. చూస్తే ఎత్తుకొని ముద్దాడాలనిపిస్తుంది. మరి దేవుని యొక్క చేతిలో మనల్ని ప్రభువు చెక్కుకున్నాడు, దేవుడు మనల్ని చెక్కుకున్నాడు. మరి ఆయన మనల్ని చూస్తే ముద్దాడాలి, మనల్ని హత్తుకోవాలి కదా. ఆయన హత్తుకుంటూనే ఉన్నాడు, ప్రతి దినం ఆయన హత్తుకుంటూనే ఉన్నాడు. కానీ నువ్వే ఆయన హత్తుకోవట్లేదు. పాతవి మరుస్తామా? పాతవి వదిలేస్తామా? ఇదిగో క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అంటున్నాడు. పాతవి గతించెను, అవి వదిలేసాం, ఇదిగో క్రొత్తవాయను అంటున్నాడు. మరి అయ్యామా లేదా మనం గమనించాలి. తీర్మానం చేసుకున్నాం, అయ్యా ఇదిగో ఈ దినము నుండి నేను క్రొత్త తరము తాగుతున్నాను. నా రోత జీవితం, నా యొక్క జీవితంలో నేను నీకు ఇష్టకరము, నీకు ఇష్టము లేనివన్నీ నా జీవితంలో ఎన్నో ఉన్నవి, చెప్పుకోగలిగిన ఉన్నవి, చెప్పుకోలేని ఉన్నవి. అయితే వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో రహస్యమందు చూసి నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి. ఈ దినము నుండి దేవుని సన్నిధిలో ఒప్పుకో, దేవుణ్ణి అడుగు. నూతనమైన స్వభావాన్ని దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. నూతనమైన సృష్టిగా దేవుడు నిన్ను మారుస్తానని అంటున్నాడు. నూతనమైన మనసును దేవుడు నీకు ఇస్తానని అంటున్నాడు. ప్రియ సంగమా, దేవుని విషయంలో మనము వేగురు పడతాం. అనేకమైన వాటిలో మనం వేగురు పడతాం కదా. అలా కాకుండా దేవుని విషయంలో వేగురు పడతాం. నీకేది కావాలో, నీకేది అక్కరగా ఉన్నదో, నీకేది అవసరంగా ఉన్నదో, ఆరోగ్య విషయంలోనా, ఆర్థిక విషయంలోనా, అప్పుల సమస్యలోనా, ఇరుకుల్లోనా, బాధల్లోనా, నిందల్లోనా, వ్యాధుల్లోనా, చెప్పుకోగలిగినవి, చెప్పుకోలేనివి, మరి ఏవైతే నీ జీవితంలో సంభవించినవో వాటిలన్నిటిలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ యొక్క దినం నిన్ను దీవించబోతున్నాడు. ఆ నమ్మకం ఉందా? ఆ నమ్మకం అంటే చేయొద్దండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నన్ను ఈ సంవత్సరం దీవించబోతున్నాడు. దేవుడు నన్ను ఉన్నతమైన స్థానంలో ఎత్తి చూపించబోతున్నాడు. దేవుడు నన్ను ఒక మహిమగా ఆయన ఎంచబోతున్నాడు.
ఒక ఘనతగా ఎంచబోతున్నాడు అని నీలో ఈ రోజు నుండి గొప్ప విశ్వాసం ప్రారంభం కావాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మనం ఒక మాటని మనం చూద్దామండి. 2వ వచనము,
మీరు ఈ లోక మర్యాద
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమున సంపూర్ణమై ఉన్న చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు.
ఉత్తమమును సంపూర్ణమై ఉన్న తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి.
చూడండి, ఈ లోక మర్యాదను అనుసరింపగా, ఈ లోక జీవితాన్ని అనుసరింపగా, ఈ లోకానుసారమైన జీవితములు అనుసరింపగా మనం ఎవరి పిల్లలమండి? చెప్పండి, ఎవరి పిల్లలమి? దేవుని పిల్లలు, దేవుని ఇంటి వారము. మరి దేవుడు ఈ లోకానికి వచ్చాడు, నీ కోసం నా కోసం వచ్చాడు. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించాడు, మరి వచ్చాడు, కానీ నిన్ను ప్రేమించాడు. కానీ ఈ లోక మర్యాదను ఆయన అనుసరించాడా? ఉన్నాడు. ఆయన వ్యభిచారుల మధ్యన ఉన్నాడు, తాగుబోతుల మధ్యన ఉన్నాడు, ఆయన కూడా నిందించారు కదా. అనేకమైన గ్రామాలకు ప్రకటించాడు. సమరయులకు వెళ్ళి ఆయన సువార్త, సమరయ స్త్రీకి సువార్త ప్రకటించాడు కదా. ఈ లోకంలో ఆయన పరిశుద్ధత కలిగి ఆయన సేవ చేశాడు, అద్భుతాలు చేశాడు కదా. కానీ వాటిని అనుసరించలా దేవుడు, అనుసరించలా. మనం ఈ లోకంలో ఉన్నాం, కానీ ప్రత్యేకింపబడిన జనాంగం ఉండాలి, ప్రత్యేకింపబడిన వారంగా ఉండాలి. అందుకే మారాలి, మన బ్రతుకు మారాలి, మన జీవితం మారాలి, నూతన సృష్టిగా మార్చబడాలి. దేవుని చిత్తం ఏంటో నేను తెలుసుకుంటున్నాను, దేవుని ఉద్దేశం ఏంటో నేను తెలుసుకుంటున్నాను అని నేను గమనించాను. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో అమ్మా అయ్యా పరీక్షించండి. సిస్టర్ అండ్ బ్రదర్స్, పరీక్షించండి, ఏది మంచి, ఏది చెడు, ఏది మనకు మేలు, ఏది మనకి కీడు ఆలోచన చేయండి. అందుకే పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసులను మారి అంటున్నాడు. మీ మనసులను మారాలి. సంవత్సరానికి ఒకసారి కదా మనం మారడం. ఏదో క్రిస్మస్ కాదు, నూతన సంవత్సరం వచ్చిందని కాదు, ప్రతి దినము మనం మారాల్సిందే. ప్రతి దినము 51వ కీర్తన మన యొక్క జీవితంలో ఉండాల్సిందే. ప్రతి దినము ఉదక స్నానం మనలో ఉండాల్సిందే. ప్రతి దినము పరిశుద్ధత కలిగిన వారం ఉండాల్సిందే. అందుకే నూతన పరచుట వలన రూపాంతరము పొందుడి కదా. రూపాంతరం.
రూపాంతరము చెందాడు ప్రభు కదా ఒక దగ్గర. అప్పుడు శిష్యులు ఏమన్నారు? అయ్యా, మోషేకొకటియు ఏలియాకొకటియు నీకొకటియు పర్ణశాల కట్టిస్తామయ్యా అన్నారు కదా. రూపాంతరం, ఆయన తేజస్సును చూశారు అక్కడ, ఆయన మహిమను చూశారు. అబ్బా, యేసు ప్రభు మా జీవితంలో ఇక్కడ నడుస్తున్నంతసేపు మాలాంటి వాడే అనుకున్నామే, మాలాంటి స్వభావం కలిగిన వాడే అనుకున్నారేమో అప్పటిదాకా. కానీ ఎప్పుడైతే ఆయన అక్కడికి వెళ్ళి ప్రార్థన చేశారో, వాళ్ళతో సంభాషణ చేశారు, మరి ఈయన రూపంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ రూపంలో అక్కడ తేజస్సు కలిగిన వారు. యేసు ప్రభు రూపాంతరం పొందిన తర్వాత వాళ్ళకి ఇంకా సంతోషం. మనం ఇక్కడే ఉందామయ్యా, మనం ఇక్కడే ఉందాం, నీకోటి మోషే కోటి ఏలియా కోటి మేము పర్ణశాల కట్టిస్తామన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నంత మరి ఆనందము సంతోషము మరి ఇంకెక్కడ కూడా దొరకదండి, ఎక్కడ కూడా దొరకదు. సినిమాలకు వెళ్ళిన 3 గంటలే కదా, డ్రింక్ చేసిన 1 గంట 2 గంటలే కదా, లోక ముచ్చట్లు వేసుకున్న కొంతకాలమే. వాటిలన్నిటి వల్ల మన డబ్బు పాడైపోతుంది, మన ఆరోగ్యం పాడైపోతుంది, కుటుంబాలు చల్లా చెదరైపోతాయి, ఎప్పుడు గొడవలు తగాదాలు భయంకరమైన పరిస్థితులు. కానీ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు పరిశుద్ధత కలిగిన వారు ఉంటే మరి నూతనమైన ఆలోచనలు దేవుడు పుట్టించి కుటుంబాన్ని సంతోషపరుస్తాడు. సంఘములో కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధిస్తుంది. ఉద్యమంతో సంతోషముతో రూపాంతరము చెంది దేవుణ్ణి మనం ఆరాధిస్తాం. అందుకే కదా కెరాబులు శరాబులు దేవుణ్ణి ఎప్పుడు ఎలా పొగిడేవారు? పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. అంతకన్నా ఇంకా జీవితం లేదు. రేపు మనం కూడా అదే మనం కలిగి ఉంటాం కదా. నూతనమైన ఆలోచనలు నీ జీవితంలో నా జీవితంలో ఉండాలంటే అది కేవలము లోకము మర్యాదలతో మనం అనుసరిస్తే దానివల్ల రావు. దేవుని మర్యాదలతో, దేవుని యొక్క వాక్యముతో మనం అనుసరిస్తే మనం రూపాంతరం పొందుతాం. మీకు అందరికీ రూపాంతరం చెందాలని ఉందా లేదా? చెందాలని ఉంది. అయ్యా, మేము ఈ దినము నుండి మేము రూపాంతరం చెందుతాం. నీ మా రూపంలో నువ్వు ఈ లోకముకు వచ్చావు కాబట్టి, నీ రూపముతో మమ్మల్ని తయారు చేస్తావు కాబట్టి మేము కూడా నీ రూపంలోకి రాగలుగుటకు మేము ఒక పరిశుద్ధత కలిగిన వారంగా, ఒక నూతనమైన మనసుతో, నూతనమైన ఆలోచన కలిగి నీ సన్నిధిలో మేము ఉత్సాహంతో సంతోషంతో గంతులు వేస్తూ ఒలివ మొక్కల వలె మేము ఎదుగుతాం ప్రభు. ఎలా ఎదుగుతాం? ఒక ఒలివ మొక్కల వలె. అంటే ఒలివ మొక్క దేనికి సాదృశ్యంగా ఉంది? దీపానికి ఆయిల్కి సాదృశ్యంగా ఉంది కదా. ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది, ఆ మందిరములు వెలుగుతూనే ఉంటుంది. మన జీవితంలో కూడా వెలిగింపబడిన జీవితాలు ఉండాలి. చూడండి, చివరిగా మరి హబక్కూకు రాసిన గ్రంథంలో మనం ఒక మాట చదువుదామండి. 3వ అధ్యాయము 2వ వచనము, పేజీ నెంబర్ 771వ పేజీ నెంబర్.
ఆ దర్శన విషయమును
హబక్కూకు 3:1.
ప్రవక్తయగు హబక్కూకు చేసిన ప్రార్థన
ప్రవక్తకు హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినది.
వాద్యములతో పాడదగినది. యెహోవా, నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా, నిన్ను గురించిన వార్త విని నేను భయపడుచున్నాను.
యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచు.
యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము.
సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము.
సంవత్సరములు జరుగుచుండగా దాన్ని తెలియజేయము.
కోపించుటనే వాత్సల్యమును జ్ఞాపకం
కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
తెచ్చుకొనుము.
చాలా ఇక్కడ అంటున్నాడు చూడండి, యెహోవా నిన్ను గురించిన వార్త విని నేను భయపడుచున్నాను. ఎందుకు భయపడ్డాడు? ఆయన అద్భుతమైన కార్యములు చేసేవాడు, పరిశుద్ధత కలిగిన వాడు. ఆయన ఎంత పరిశుద్ధత ఉన్నదా మరి ఆయనకి ఏమనిపించిందో ఆయన జీవితం పట్ల. కానీ మేము నీకు వ్యతిరేకంగా మా పితరులు మేము పాపము చేసాము, అనేకమైన విషయాలలో మేము తప్పిపోయామేమో కదా. 6 లక్షల కాలబలం ఎక్కువ మరి జనాంగము ఐగుప్తు దేశంలోకి నుండి బయలుదేరితే చేరిన వారు ఎంతమంది? ఇద్దరే, ఇద్దరే. కానీ ఎందుకు అరణ్యంలో రాలిపోయారు? వాళ్ళ క్రియలు బట్టి, వాళ్ళ మనసును బట్టి, వాళ్ళ వేషధారమైన జీవితాన్ని బట్టి రాలిపోయారు. కానీ చేరిన వారు ఇద్దరే. అటువంటివన్నీ గుర్తు చేసుకొని, ప్రభా నువ్వు ఇలాంటి వాడువా, నిన్ను చూస్తే మాకు భయం వస్తుంది కదా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు మనకు తోడై ఉన్నాడు, యెహోషువకు తోడుగా ఉన్నాడు, మన జీవితంలో కూడా దేవుడు తోడుగా ఉంటాడు. మరి అలాంటి దేవుడికి భయపడి ఏమంటున్నాడు తండ్రి? అక్కడ చూడండి, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. సంవత్సరములు జరుగుచుండగా ఒక దినం ఆయన యొక్క సన్నిధిలో ఆయన అనుకుంటాడు, సంవత్సరంతో పోల్చుకుంటాడు కదా, 1000 దినాలు ఒక సంవత్సరంతో పోల్చుకుంటాడు. కానీ ఇక్కడ చూడండి, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ఆయన చేసే కార్యాలు ఎలాంటివి తెలుసా? నీ కంటికి కనబడవు, నీ హృదయానికి గోచరపడవు కదా. అంత గొప్ప కార్యములు ఆయన నూతనంగా నీ జీవితంలో ఈ సంవత్సరము చేయబోతున్నాడు. ఈ సంవత్సరం చేయబోతున్నాడు. నువ్వేదైతే నువ్వు ఉద్దేశించున్నావు, ఏదైతే నువ్వు అనుకొని ఉన్నావు, ఒక ఇల్లు కట్టే విషయంలోన, ఒక వివాహం విషయంలోన, ఆర్థిక విషయంలోన, అప్పుల సమస్యలోన ఒక ఆలోచన కలిగి, ప్రభా ఈ సంవత్సరం మరి ఇది నా జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే నా జీవితంలో మీరుండాలి, మీ యొక్క సన్నిధిలో మరి మీతో సహవాసం మేము కలిగి ఉండాలి అని ఒక తీర్మానం కలిగి ఉండండి. ప్రభువా ప్రభువా అని నోటితో స్తుతిస్తే హృదయం ఎక్కడో ఉండి మరి మనుషులు దేవుని సన్నిధికి రాకుండా హృదయాన్ని ఎక్కడో పెట్టుకొని మా పెదవులు మాత్రమే స్తుతిస్తే కుదరదు.
మీరందరూ దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి మీ కుటుంబములలో, కుటుంబ ప్రార్థనలలో, కుటుంబంతో కలిసి భర్త భార్య పిల్లలు కూర్చొని, కుటుంబంలో కూర్చొని దేవుణ్ణి ఆరాధించిన రోజు దేవుని అద్భుతమైన కార్యములు చేస్తాడు. అందరికీ చేస్తారు, కానీ దేవుడు మనకి ఇంకా ప్రత్యేకంగా చేస్తాడు. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అందుకే నూతన పరచుము, సంవత్సరములు జరుగుతుండగా దానిని తెలియచేయము, తెలియజేస్తాడండి. ఆనాడు ఆ బిడ్డలకే కాదు, ఆ ప్రవక్తలకే కాదు, ఈనాడు మనకు కూడా దేవుడు తెలియపరుస్తాడు అని అంటున్నాడు. వాగ్దానం ఇచ్చు దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు. నమ్మకమైన ప్రభు నీలో ఉన్నాడని గుర్తించుకో. నమ్ముట నీ వల్ల నమ్మువాడికి సమస్తము సాధ్యమేనన్నాడు. ప్రతిదీ మనకి సాధ్యమే. ఆ సాధ్యం కలిగిన జీవితంలో మనం నిలబడదాం, అడుగుదాం, దేవుని విశ్వసిస్తాం. ఈ రోజు నుండి ఒక నూతనమైన స్వభావం కలిగి, నూతనమైన ఆలోచన కలిగి మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని బలపడి ఎదిగి ఫలించే మొక్కల వలె ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకొని ముందున్న ప్రోగ్రానికి దైవజనుడికి మనము అప్పగిద్దాము.